నిత్యము భగవాన్ నామస్మరణ. నామస్మరణ పూజ కోసం సామాగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకి నోములకి అయితే కఠోర నియమాలు ఉంటాయి. యజ్ఞాలకు క్రతువులకు శక్తియుక్తులు ఉండాలి, శాస్త్రం తెలిసి ఉండాలి, దోషరహితంగా చెయ్యాలి. అందుకే కలియుగంలో భగవంతుని నామస్మరణను మించింది లేదని చెప్పారు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామం స్మరించుకోవచ్చు. పనికి ముందు, పని చేసుకుంటూ, పని అయిన తర్వాత నామస్మరణ, మళ్ళీ మళ్ళీ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని కూడా పవిత్రమవుతుంది, అందులోని దోషాలు హరించిపోతాయి. ఆ విధంగా చేసే కర్మ భగవదర్పణ కర్మ అవుతుందని భగవద్గీత చెబుతోంది. ఎవరి పేరు వాళ్లకు ఇష్టం. మనందరికీ మనల్ని సృష్టించిన పేరు ఎందుకు ఇష్టంగా ఉండదు? తప్పక ఉంటుంది. భయంలో, బాధలో, సుఖంలో, సంతోషంలో పాలలో తేనెను కలుపుకున్నట్లుగా జీవితంలో నామాన్ని కలుపుకోవాలి. దైవం ఎప్పుడూ మనతో కలవటానికి త్వరపడుతూనే ఉంటాడు. నామస్మరణ ఈ రోజు మొదలెడితే ఇప్పుడే ఆయన మనకు చేరువవుతాడు, సందేహమే లేదు. నిరంతర భగవన్నామ స్మరణమే ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట అని మనకి నామం గురించి మనకి ఎంత చక్కగా చెప్పారంటే, యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, నోములు, పూజలు చెయ్యాలంటే ఎన్నో నియమాలు, కొన్ని కఠోర నియమాలు ఉంటాయి, పాటించాలి, కష్టపడాలి, మరి సామర్థ్యం ఉండాలి, మరి శాస్త్రం తెలిసి ఉండాలి. ఇవన్నీ ఏమీ లేకపోయినా స్వామిని తలుస్తూ ఉంటే పని చేసేటప్పుడు ముందు తర్వాత ఎప్పుడు చేస్తూ ఉంటే ఆ పని కూడా పవిత్రమవుతుంది. మరి అదే వంట చేస్తే అది ప్రసాదంగా మారిపోతుంది, తిన్నవాళ్ళు కూడా పవిత్రులవుతారు. అట్లా ప్రతి చేసే నామం చేసేవాడు పవిత్రుడు అవటమే కాదు, చేసే పని పవిత్రమవుతుంది, దానికి సంబంధించిన వాళ్ళు కూడా మరి పవిత్రమవుతుంది. ఈ విధంగా చేసే కర్మ భగవదర్పణ కూడా అవుతుంది. ఆ విధంగా భగవదర్పణ కనుక చేస్తే మళ్ళీ తిరిగి జన్మే ఉండదు కదా మనకి. అట్లా మనందరినీ సృష్టించిన వాడి పేరు మనం తలవాలి కదా. ఎంత సృష్టిలో ఎంత విచిత్రం ఉంది, ఎంత గొప్పతనం ఉంది. మానవ జన్మ మనకు రావటమే గొప్ప వరం.
ఆ వరాన్ని మనం వరంగానే దాన్ని స్వీకరించి దాన్ని సద్వినియోగం చేసుకుంటే ముక్తిధామాన్ని పొందవచ్చు. కనుక ఆ మనల్ని సృష్టించిన వాడి పేరు ఎప్పుడూ తలుచుకుంటూ ఉండాలి. అప్పుడు అభయం ఇస్తాడు. మరి సుఖంలో సంతోషంలో కూడా సమానత్వాన్ని స్వీకరించగలిగే శక్తిని కూడా ఆయన నిదానంగా ఇస్తాడు. ఆయన ఎప్పుడూ మనతో కలవటానికి సిద్ధంగానే ఉంటాడు. మనమే ఆయన్ని కలవాలి, ఆయన్ని పిలవాలి, కలవాలి, అప్పుడే మనకు కలగాలి మోక్షం. అట్లా ఆ విధంగా పరమాత్మ యొక్క నామం ఈ కలియుగంలో ఎంతో గొప్పది. ఈ నామంతోనే కలియుగంలో ముక్తి పొందొచ్చు అని చెప్పారు కదా. అందుకని ఆ నామాన్నైనా విడవకుండా ప్రతి వాళ్ళు చేస్తూ ఉండాలి. అలా చేస్తూ చేస్తూ దేహాన్ని వదిలిపెడితే ఇంకా జన్మే ఉండదు, ముక్తిధామాన్నే చేరతారు. అటువంటి ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట ఏమిటి అంటే భగవన్నామ స్మరణ. ఆ భగవంతునికి మనం ఎప్పుడూ రుణపడే ఉంటాం. తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము అంటాము. ఆ తల్లిదండ్రుల రుణం కంటే భగవంతుని రుణం ఇంకా ఎక్కువ. ఎందుకంటే ఆ తల్లిదండ్రులకు ఆ సృష్టి చేసే శక్తిని ఇచ్చింది ఆయనే. మరి అటువంటి ఈ జన్మకు కారణమైన పరమాత్మని ఎప్పుడు కూడా తలుచుకుంటూ చివరికి ఈ మానవ లక్ష్యమైన ముక్తి ఆయనలో కలిసిపోవటమే ఆ లక్ష్యం కనుక ఆ లక్ష్యాన్ని అందరూ చేరుకోవాలి అని కోరుకుంటూ భగవంతుడికి అనేక వేల నమస్కారాలు, కోటి నమస్కారాలు చేసుకుంటూ స్వస్తి చెబుదాం. సర్వే జనా సుఖినో భవంతు.